సాగర్తో మాట్లాడుతున్న రానా సడన్గా వినిపించిన పోలీస్ సైరన్కి షాక్ అవుతూ, నువ్విక్కడికి వచ్చే ముందు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వచ్చావా అని సీరియస్గా అడిగాడు. ఎస్, నీలాంటి వెధవలు ఉండాల్సింది అక్కడే కదా, అందుకే నిన్ను అక్కడికే పార్సల్ చేస్తున్నాను అని వెటకారంగా అన్నాడు సాగర్. ఛా, నీ భార్య నా అండర్లో ఉన్నంతవరకు ఎవరు వచ్చినా పీకేదేమీ లేదు, నీకు నచ్చింది చేసుకో అని పొగరుగా నవ్వాడు రానా. ఛీ, నువ్వసలు మగాడివేనా? ఆడవాళ్లను అడ్డు పెట్టుకొని తప్పించుకోవడానికి సిగ్గులేదా? షేమ్ ఆన్ you అని కోపంగా అన్నాడు సాగర్. ఆ మాట రానాలోని మేల్ ఈగోని రెచ్చగొట్టడంతో ఆవేశంతో సాగర్ మీద దాడి చెయ్యాలని అనుకున్నాడు. అంతలోనే పోలీసుల ద్వారా ముక్తాదేవి విషయం తెలుసుకుంది కాబట్టి ఆమె సపోర్ట్ కూడా ఉండదు. పైగా తన మనవరాల్ని కిడ్నాప్ చేశాను అన్న కోపంతో అడ్డమైన కేసులు బుక్ చేసి జైల్లో వేయించే ప్రమాదం ఉందని అనుకున్న రానా, సరే ఆడవాళ్లను అడ్డు పెట్టుకున్నానని ఎగతాళి చేస్తున్నావు కదా, నువ్వన్నట్టే వాళ్లను వదిలేస్తాను, కాని అఖిలకి బదులు నువ్వు నాకు బందీగా ఉండాలి, మరి ఉంటావా అని ఆతృతగా అడిగాడు. నేను నీ ఆఫర్ ఒప్పుకుంటున్నాను అని సెకండ్ థాట్ లేకుండా సమాధానం చెప్పాడు సాగర్. అఖిల ముందు తన ఐడెంటిటీ రివీల్ చేయడం ఇష్టం లేని సాగర్ ఓపిగ్గా రానా వేసే వేషాలన్నీ భరిస్తున్నాడు. అందుకే వాడు ఇచ్చిన ఆఫర్ ఒప్పుకుంటున్నట్టు నటించి అఖిల వాళ్ళు బయటకు వెళ్ళిపోగానే రానాకి సినిమా చూపించాలని డిసైడ్ అయ్యాడు. సాగర్ నోటి నుంచి వచ్చిన మాట నేరుగా అఖిల మనసును తాకింది. ఇప్పటివరకు తన భర్త ఒక చేతకాని వాడని అనుకుంది, కాని సమయం వస్తే తన కోసం ప్రాణాలకు తెగిస్తాడని అస్సలు ఊహించలేదు. దాంతో ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ, నువ్వు ఇలాంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోవద్దు సాగర్, మాకు బదులుగా నువ్వు సరెండర్ అయితే అతను మమ్మల్ని విడిచిపెడతాడని నమ్మకం ఏముంది? అనవసరంగా నీ లైఫ్ రిస్క్లో పెట్టుకోవద్దు అని టెన్షన్గా చెప్పింది. కానీ స్వార్థానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన శైలజ, జస్ట్ షటప్ అఖిల, నీ భర్త ఎందుకైనా పనికి వస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వక చెత్త సలహాలిస్తావేంటి? మనం సేఫ్గా బయటపడటం నీకిష్టం లేదా అని కోపంగా అడిగింది. మరోవైపు పార్టీ కంప్లీట్ అయిన తర్వాత అఖిల పెళ్లి గురించి అనౌన్స్ చేయాలని అనుకున్న ముక్తాదేవి సడన్గా వచ్చిన ఆఫీసర్ జ్యోతి కాల్కి హడావుడిగా అక్కడి నుండి బయలుదేరింది. ఆఫీసర్ జ్యోతి తన టీంతో కలిసి రానా ఉన్న లొకేషన్కి చేరుకునేసరికి అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ వచ్చి, ఆమెకు సెల్యూట్ చేశాడు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి? లోపల ఉన్న వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా అని పరిసరాలను గమనిస్తూ అడిగింది ఆఫీసర్ జ్యోతి. ప్రస్తుతం సిచ్యువేషన్ కంట్రోల్లోనే ఉంది మేడం. లోపల కిడ్నాపర్తో కంప్లైంట్ ఇచ్చిన సాగర్ మాట్లాడుతున్నాడు. ఒకవేళ కిడ్నాపర్ వైల్డ్గా రియాక్ట్ అయితే వెంటనే షూట్ చేయడం కోసం ఆపోజిట్ బిల్డింగ్లో మన స్నిపర్ ఒకరు వాళ్ళని వాచ్ చేస్తూ రెడీగా ఉన్నారు అని చెప్పాడు inspector. Okay, but be careful అని ఆమె చెప్తూ ఉండగానే ముక్తాదేవి తన వాళ్లతో కలిసి అక్కడికి వచ్చి ఇన్స్పెక్టర్ ద్వారా జరిగిన సంఘటన తెలుసుకుంది. సాగర్కి తనిచ్చిన ఆఫర్ ఒప్పుకోవడంతో హ్యాపీగా ఫీలైన రానా వెంటనే నీ చేతులు రెండు తల వెనక్కి పెట్టుకుని లోపలికి రా అని ఆర్డర్ వేశాడు. నీ జిత్తుల మారి తెలివితేటలు నా దగ్గర కాదు. నేను లోపలికి రావాలంటే వాళ్ళని నువ్వు బయటకు పంపించాలి అని సూటిగా చెప్పాడు సాగర్. అదంతా కాదు, అఖిల ఇప్పుడు నాకు బందీగా ఉంది కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు వినాల్సిందే. నువ్వు లోపలికి వెళ్తేనే వాళ్ళిద్దరూ బయటకొస్తారు అని ఖరాఖండిగా చెప్పాడు రానా. నీ బిల్డప్ ఇంకెవరి దగ్గరనైనా ఇచ్చుకో, నా దగ్గర కాదు. ఇప్పటికే నీ వేషాలకి చాలా ఓపిక పడుతున్నాను, నా సహనాన్ని పరీక్షించకు అని స్థిరంగా చెప్పాడు సాగర్. ఆ మాటకు రానా ఒక క్షణం ఆలోచించి, సరే కాని నువ్వీ మధ్యలో ఏదైనా గేమ్ ప్లే చేయడానికి ట్రై చేస్తే నీ భార్య ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి అఖిల శైలజల కట్లు విప్పాడు. దాంతో ఒక్కసారిగా శైలజకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. వెంటనే అఖిల చేతిని పట్టుకుని వేగంగా బయటికి నడవడం మొదలుపెట్టింది. సాగర్ ఒక్కో అడుగు వేస్తూ తనకు దగ్గరగా రాగానే ఎందుకిలా చేశావ్ అన్నట్టు బాధగా చూస్తూ అతని చేతిని పట్టుకుంది అఖిల. తన కోసం సాగర్ ప్రమాదంలోకి వెళ్లడం ఆమె మనసు సహించలేకపోతుంది. తెలియని దిగులు మనసంతా ఆవహిస్తుంటే అడుగు ముందుకు వెయ్యలేక అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. పెళ్ళైన తరువాత మొదటిసారి ఆమె కళ్ళల్లో తన పట్ల బాధ చూడడం సాగర్కి ఆశ్చర్యంగా అనిపించింది. అదే సమయంలో మనసంతా సంతోషంతో నిండిపోయింది. అఖిల వైపు ప్రేమగా చూస్తూ, నా గురించి ఆందోళన పడకు, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోగలను. నీ భర్త మీద నమ్మకంతో హ్యాపీగా ఇంటికి వెళ్ళిపో అని తన చేతిలో ఉన్న ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేసి వదిలి ముందుకు కదిలాడు సాగర్. అదంతా గమనించిన రానాకి కాస్త వింతగా అనిపించినప్పటికీ సాగర్ దగ్గరికి రాగానే అతనిని చైర్లోకి తోసేసి తాడుతో కట్టేశాడు. అదంతా చూసిన అఖిలకి మనసు చివుక్కుమంది. వెంటనే వెళ్లి సాగర్ను విడిపించాలని ఆ క్షణం బలంగా అనిపించింది. దాంతో వెంటనే తల్లి చేతి నుండి తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేసింది. అయితే ప్రాణ భయంతో ఉన్న శైలజ కూతురి ముఖంలో భావాలు గమనించలేదు. కేవలం బయటకు వెళ్లాలన్న తొందరలో. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.